చందుర్తి మండలం బండపల్లి గ్రామంలో ఈ నెల ఇరవైవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఆరు రోజుల పాటు జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలకు స్వామివారు ముస్తాబయ్యారు. ప్రతి సంవత్సరం ఆలయంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇరవై రెండవ తేదీన పుణ్యవచనం, అంకురారోపణ, పుట్ట బంగారం, అగ్ని ప్రతిష్టాపన, భేరి తాండవం, ధ్వజారోహణం, తీర్థప్రసాద కార్యక్రమాలు. ఇరవై మూడవ తేదీన శనివారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించేందుకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇరవై నాలుగవ తేదీన ఆలయంలో సుదర్శన యాగం, విష్ణు సహస్ర పారాయణం, తీర్థ ప్రసాద కార్యక్రమాలు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన సోమవారం స్వామివారి రథోత్సవాన్ని వైభవంగా నిర్వహించనున్నామన్నారు. అలాగే సాయంత్రం చక్రస్నానం, బలిహరణం, గ్రామ బలి కార్యక్రమాలు నిర్వహించనున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు కొదమగుళ్ల శ్రీకాంతాచార్యులు తెలిపారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్టు ఆలయ కమిటీ చైర్మన్ గడ్డం లక్ష్మారెడ్డి తెలిపారు. బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ఆలయాన్ని విద్యుత్ దీపాలు, రంగులతో ముస్తాబు చేశారు. బ్రహ్మోత్సవాల కార్యక్రమాలకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారి కృపకు పాత్రులు కావాలని అర్చకులు శ్రీకాంతాచార్యులు తెలిపారు.
నారాయణ చందుర్తి మండల్ బండపల్లి గ్రామంలోని కొండపై వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం అనగా ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున వెంకటేశ్వర ఆలయ ఆవరణలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వై కళ్యాణం జరుపవను. కావున భక్తులందరూ, మండల భక్తులందరూ, గ్రామ ప్రజలందరూ వచ్చి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సోమవారం ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున కూడా రథోత్సవం ఉంది. కావున రథ రథోత్సవంలో భాగమై ఆ స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
బండపల్లి గ్రామ ప్రజలకు, అలాగే బండపల్లి గ్రామంలో వెలిసినటువంటి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో భాగంగా ఈ రోజు నుంచి రేపు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి చందుర్తి మండల ప్రజలు, అన్ని అన్ని గ్రామాల కుల సంఘాలు ప్రజలు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి, పెళ్లికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొ పాలు పంచుకోవాలని ప్రతి అక్కకు, అన్నకు, అందరికీ, తమ్ములకు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే అందరూ ఆహ్వానితులే దేవుడి పెళ్లికి అందరూ వచ్చి ఈ కళ్యాణంలో పాల్గొని బండపల్లి వెంకటేశ్వర స్వామి కృపకు పా పాత్రులు కా కాగలరని కోరుకుంటూ ఇట్టి అవకాశం ఇచ్చిన దేవాది అలాగే అర్చకులకు శ్రీకాంత్ అయ్యగా అయ్యవారికి, దేవాదాయ కమిటీకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ.
కాంతాయ కళ్యాణధేత్నాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
జై శ్రీమన్నారాయణ. సమస్త గ్రామ గ్రామంలోని భక్తులకు తెలియజేయమనగా మన చందుర్తి మండలం బండపల్లి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అధ్యయన బ్రహ్మోత్సవాలు నేటి నుండి ప్రారంభమయ్యాయి. ఈరోజు బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేశాము. ఇప్పుడు కొద్ది క్షణాల్లో క్రితము అధ్యా విక్షుస పుణ్యావాచనం, అంకురారోపణం, మృత్సంగ్రహణము, రక్షాబంధనం, అగ్ని ప్రతిష్టాపన, చతుస్థానార్చన జరిగినది. ఇక సాయంకాలం రోజున ఈరోజు స్వామివారి చతురా ద్వయ ద్వయ కళ్యాణం జరుగుతున్నది. ఇట్టి కార్యక్రమాల్లో స్వామివారి భక్తులందరూ కూడా సకాలంలో విచ్చేసి రేపు జరిగేటువంటి కళ్యాణ మహోత్సవంలో అందరూ తప్పకుండా పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఒకసారి వెంకటేశ్వర స్వామి చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది బండపల్లిలో. అదేవిధంగా ఈ సంవత్సరం పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున నన్ను మా బండపల్లి గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా గుడి చైర్మన్, వెంకటేశ్వర గుడి చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మా బండపల్లి గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి సంవత్సరం ఐదు రోజులు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
ఎవరికి ఫ్లవర్స్ మీ
కావున ఈ సంవత్సరం అదేవిధంగా జరుపుకుంటున్నాము. అందుకు బండపల్లి గ్రామ ప్రజలు మరియు వెంకటేశ్వర స్వామి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.